హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోబోయే product Asaya body spray sunscreen.
ఈ
Sunscreen గురించి చెప్పుకోవాలంటే చాలా స్పెషాలిటీస్ ఉన్నాయండి. మొదటగా SPF 65 ఉంది, 4.4 రేటింగ్తో ఉంది.
తర్వాత
సేల్స్ కూడా చాలా బాగున్నాయి, రివ్యూస్ బాగున్నాయి.
5
స్టార్ రేటింగ్ అయితే 76% ఉందండి.
నెగిటివ్
రేటింగ్ 8% మాత్రమే ఉంది. తర్వాత చెప్పుకోవాల్సిన విషయం అంటే మెలనిన్ రిచ్ స్కిన్ కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన సన్ స్క్రీన్ ఇది. హై బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ని ఇస్తుంది, మ్యాటే ఫినిషింగ్ ఉంటుంది. అంతేకాకుండా 80 మినిట్స్ పాటు స్వెట్ వాటర్ రెసిస్టెన్స్ ఉంది.
ఇన్ని
స్పెషాలిటీస్తో పాటు మరో ముఖ్యమైన విషయం అంటే 100 ml 449 rupees అంటే కొంచెం రీజనబుల్ ప్రైసే అండి.
ఇక
మిగతా అన్ని సన్ స్క్రీన్స్ లానే పిఏ ఫార్ములాతో తయారు చేయబడింది. కానీ ఒక చోట 3+ ఫార్ములా అని, మరో చోట 4+ ఫార్ములాతో అని మెన్షన్ చేస్తున్నారు. ఇలా ఇన్ని స్పెషాలిటీస్తో డైలీ యూస్కి అవుట్డోర్లో పర్ఫెక్ట్గా సరిపోయే ఒక సన్ స్క్రీన్ ఇది.
మేల్
ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. లైట్ వెయిట్ ఉంటుంది, క్విక్గా అబ్జార్బ్ అవుతుంది. నాన్ గ్రీజీ, నాన్ స్టిక్కీ ఫార్ములాతో తయారు చేయబడింది. నో వైట్ కాస్ట్ కూడా. India's first sunscreen spray with SPF 65+ అంటున్నారు. ఇక ఇందులో ఇంగ్రీడియంట్ గురించి కూడా చెప్పాల్సి వస్తే అలోవెరా ఎక్స్ట్రాక్ట్స్ వాడారండి. ఇందులోనే anti inflammatory properties, anti oxidants, skin ని సూతం చేస్తుంది, నరిష్ చేస్తుంది, సన్ ఎక్స్పోజర్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. అమెజాన్లో 1400 మందికి పైగా కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 1K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది 85వ స్థానంలో ఉంది.
80
ఫ్లిప్కార్ట్లో 241 మంది కొని 4.5 రేటింగ్ ఇచ్చున్నారు.
ఫ్లిప్
ఫ్లిప్కార్ట్లో కంటే అమెజాన్లోనే ఇది రేట్ తక్కువగా ఉందండి, కనుక ఇక్కడే సేల్స్ ఎక్కువగా ఉన్నాయి.
ఇక
అమెజాన్లో 667 మంది పాజిటివ్ రేటింగ్ రివ్యూస్ ఇచ్చుంటే నెగిటివ్ రేటింగ్ 72 మంది ఇచ్చున్నారు. ఆ నెగిటివ్ రేటింగ్లో ముఖ్యంగా worst product, waste of money, pathetic product, not good ఇలాంటి రీజన్స్తో దాదాపు 15 మంది రాశారు.
ఇలాంటి
ఇక ఆయిలీగా కనిపిస్తుందని, not for oily skin అని దాదాపు 13 మంది రాశారు. స్మెల్ బాగాలేదని 11 మంది, గ్రీజీగా స్టిక్కీగా అనిపించిందని 8 మంది, అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ నలుగురు రాశారు. క్వాంటిటీ తక్కువగా ఉందని, కాస్ట్లీ ప్రోడక్ట్ అని ముగ్గురు ముగ్గురు రాశారండి. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయి. స్పెషల్గా చెప్పుకోవాలి అంటే ఫీల్స్ ఫ్రెష్ ఆన్ స్కిన్ అని, ఫర్ సమ్మర్ అని, మేకప్ ఫ్రెండ్లీ అని, మస్ట్ బై ప్రోడక్ట్ అని.
గ్రేట్.
ఇక మిగిలినవన్నీ రొటీన్ రివ్యూసే ఉన్నాయండి. ఇక ఈ ప్రోడక్ట్ మీరు కొనుక్కోదలిస్తే అమెజాన్లోనే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.